ఓం నమ శివాయ. రాబోయే వచ్చే నెల ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుండి జరిగే శివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. మరి ఏ విధంగా అయితే మన దేవస్థానం ఈవో గారు అలాగే సిబ్బంది మరి సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ఏ విధంగా నిర్వహించారో అలాగే కార్యదక్షతతో శివరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అటవీ మధ్యలో అటవీ అటవీ మధ్యలో నడకదారిని వచ్చే భక్తులకు ముఖ్యంగా వెంకటాపురం, నాగలూటి, కైలాసద్వారం, భీమనకోల ఈ ఈ అటవీ అటవీ మార్గంలో ఉండే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆహార సౌకర్యం కావచ్చు, నీటి వసతి కార్యక్రమం కావచ్చు, షెడ్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, మెడికల్ క్యాంపులు ఇవన్నీ నిర్వహించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మరి దాతల సహకారం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి స్వచ్ఛంద సంస్థలు ఇలాంటివన్నీ ప్రోత్సహించి మరి ఆ మార్గ అట కాలినడకన వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. అలాగే ఆ కాలినడకన వచ్చే స్వాములకు సపరేట్గా క్యూ లైన్లు కూడా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరి రోడ్డు మార్గాన వచ్చే వాహనాలకు ట్రాఫిక్ నిబద్ధీకరణ అనేది ముఖ్యమైనది అంశము. ఈ ఈ ట్రాఫిక్ కూడా క్రమబద్ధీకరించడానికి భద్రత భద్రతా సిబ్బంది మరి నియమించాలి అధిక సంఖ్యలో. అలాగే భద్రతా సిబ్బందికి కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాలి, వసతి సౌకర్యాలు. మరి అటవీ మధ్య అటవీ ఏదైతే అడవి మార్గంలో వాళ్ళకి టెంట్లు కావచ్చు, షెడ్లు కావచ్చు, ఇవన్నీ నియమి ఇప్పటి నుంచే నిర్మించాల్సిన అవసరం ఉంది. మరి శ్రీశైలంలో ఎంతోమంది లక్షల మంది ప్రజలు వస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి తగినన్ని వసతి వసతి సౌకర్యాలు కూడా కల్పించాలి. డార్మెంటరీ, ముఖ్యంగా డార్మెంటరీ సౌకర్యాలు కల్పించాలి. ఎంతోమంది పేద మధ్యతరగతి భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి వారు రూముల్లో బస చేయలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళకి లాకర్ సౌకర్యాలు తక్కువ ధరకు కేటాయించాలి. అలాగే హోటల్స్లో అధిక ధరలు అమ్మకుండా ఎంఆర్పి రేట్లకు అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి పారిశుద్ధ్యం ముఖ్యమైనది. మరి ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా మరి బ్లీచింగ్ పౌడర్ వేసి అక్కడ ఎటువంటి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా, వ్యాధులు ప్రబలకుండా కూడా దేవస్థానం అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాగే అగ్నిమాపక దళం కావచ్చు, అలాగే మరి దేవస్థానం హాస్పిటల్లో సంబంధించి మెడికల్ ఎక్విప్మెంట్స్ ఎక్కువ ఉండాలి. మరి నంది సర్కిల్లో కూడా మన రెడ్ క్రాస్ సేవలు కూడా మరి అందుబాటులో ఉంచుకోవాలి, వారి సేవలు కూడా ఉపయోగించుకోవాలి. మరి సత్రాలు కూడా ముఖ్యమైన గమనిక చేసుకోవాలి. సత్రాలు మరి అన్ని వర్గాల ప్రజలకు కూడా, భక్తులకు కూడా సత్రాలు భోజన వసతి కల్పించాలని ఒక సూచన కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి నా పేరు మల్లికార్జున, భారతీయ జనతా పార్టీ శ్రీశైలం ప్రాజెక్ట్.